Hello friends, welcome to book foods channel. మనము ఈరోజు మనకి చాట్లో వేసిచ్చే papdi ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇలా ఇంత క్రంచీగా ఉన్నాయి చూడండి. వీటిని మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాము. వీడియో చూసే ముందు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. papdi తయారు చేసుకోవడానికి ముందు మనము ఒక వన్ బౌల్ మైదా తీసుకున్నాము. దీన్ని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుని తీసుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వామ తీసుకోవాలి. వామని కొద్దిగా ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. ఇవి రెండు మిక్స్ అయ్యే విధంగా పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు వామ రెండు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి, వేడి వేడి నూనెని ఒక గరిటెడు నూనెని వేసుకోవాలి. ఇలా బబుల్స్ రావాలి, అప్పుడే మనకి ఇవి మంచిగా క్రిస్పీగా అవుతాయి. దీని అంతా కూడా ఒకసారి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా మనం వేసిన వేడి వేడి నూనె అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పిండి కూడా మైదా కూడా తీసుకోవచ్చు. మనకు కావాల్సినన్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ట్వంటీ అయ్యే వరకు తీసుకున్నాను, అంటే ఒక బౌల్ నిండా తీసుకున్నాను. ఫిఫ్టీన్ టు ట్వంటీ అవుతాయి, అంటే మనం చేసే సైజుని బట్టి ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేతితో కలుపుకొని మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, వీటికి ఉప్పు అనేది కరెక్ట్గా పడాలి, అప్పుడే మనకి papdi టేస్ట్ బాగా వస్తుంది. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే papdi టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఉప్పు తక్కువ ఉండకూడదు. ఉప్పు వామ రెండు వేసుకోవాలి. తర్వాత వేడి నూనె వేసి ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా ముద్దగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కంటే కొద్దిగా గట్టిగానే ఉండాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు.
ఈ విధంగా గట్టిగా పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి, లూజుగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత మనము papdi తయారు చేసుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి. పది నిమిషాలు ఇలా నానబెట్టుకున్న తర్వాత చూడండి పిండి ఎలా అయ్యిందో. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజులో బాల్స్ చేసుకోవాలి. చపాతీ చేసేంత పెద్దవి చేసుకోవాలి ఆ సైజులో. ఈ విధంగా బాల్స్ తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము చపాతీ రోల్ చేసుకుందాము. కొద్దిగా పిండి వేసుకోవాలి, మైదా వేసుకుని రోల్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మైదా పిండి చల్లుకొని దీన్ని మనము చపాతీలా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ ఉండాలి. ఇప్పుడు దీనిపై మనము ఒక ఫోర్క్ తీసుకొని హోల్స్ పెట్టుకోవాలి, లేదంటే నైఫ్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఇది పొంగకుండా మనకి మంచిగా క్రంచిగా అవుతాయి papdi అనేవి. ఈ విధంగా చపాతీ మొత్తం కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా టర్న్ చేసి కూడా పెట్టుకోవాలి. టూ సైడ్స్ హోల్స్ పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా టూ సైడ్స్ హోల్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒకటి తీసుకొని ఇలా షార్ప్గా ఉండేది ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఏదైనా తీసుకొని కట్ చేసుకోవాలి. షార్ప్గా ఉండే గ్లాస్తో కూడా కట్ చేసుకోవచ్చు. మనకి ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉండాలి. ఇలాంటివి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పాపడీలను తయారు చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పిండికి ఒక ఇరవై ఐదు పాపడీలు రెడీ అయిపోయినాయి. వీటిని మనము తయారు చేసి పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా స్టోర్ అయి ఉంటాయి. మనం కావాల్సినప్పుడంతా కూడా papdi చాట్ ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై చేసుకోవడానికి బాండిలో నూనె వేసుకొని నూనె కొద్దిగా వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న papdi అన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడు మనకి papdi అనేవి మెల్లగా ఫ్రై అయ్యి మంచిగా క్రిస్పీగా అవుతాయి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మెల్లగా cook అవ్వాలి. ఇవి ఆయిల్లో మెల్లగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటే వాటంతట అవే పైకి లేస్తాయి. మనం ఇప్పుడు ఏమీ కదిలించకూడదు. అన్నీ ఒకసారి పైకి వచ్చిన తర్వాత వాటిని మనము టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇలా పైకి వచ్చిన తర్వాత మనం వీటిని ఒకసారి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వీటిని టూ సైడ్స్ ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో సిమ్లోనే వేయించుకోవాలి. సిమ్లో వేయించుకుంటేనే మనకి లోపల మంచిగా క్రంచీగా అవుతాయి. లేదంటే లోపల మెత్తబడి బయట పైన మాత్రమే క్రిస్పీగా అవుతాయి. మనకి మంచిగా మంచి రావాలంటే, చాలా బాగా రావాలంటే వీటిని మనము సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఓపికగా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పడుతుంది. అలా మంచి కలర్ వచ్చే వరకు టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ వేయించుకొని తీసుకోవాలి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చాయి. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే మీకు మంచి కలర్ వస్తాయి, మంచిగా క్రంచీగా కూడా అవుతాయి. హైలో పెట్టి చేసుకోకూడదు ఎప్పుడు కూడా. వీటిని కొద్దిగా ఓపిక చేసుకొని మనము వీటిని సిమ్లో పెట్టుకొని తయారు చేసుకోవాలి. వీటిని ఇలా తీసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇలా మిగిలిన అన్నింటినీ కూడా మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, సౌండ్ చూడండి ఇలా వస్తుంది. మంచి కలర్ వచ్చాయి. ఈ విధంగా చేసుకుంటే మీకు papdi అనేవి చాలా చాలా రుచిగా వస్తాయి. బయటి కంటే కూడా మనము హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవి చేసి పెట్టుకుంటే ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత మనము ఒకసారి ఈజీగా ఒక ఆలుగడ్డ తర్వాత బఠానీలు కుక్కర్లో వేసేసి ఉడికించి ఇవి తర్వాత చాట్ మసాలా వేసి కలిపి ఇచ్చేస్తే పిల్లలు అంటే చాట్ బయట వెళ్ళి తినకుండా ఇంట్లోనే ఈజీగా తినొచ్చు. చూడండి ఎలా అయ్యాయో చూడండి, ఇప్పుడు చూస్తాను. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా మనము తయారు చేసుకోవాలి. అన్ని పాపడీలే తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పాపడీలు మనము డీప్ ఫ్రై చేసుకున్నాం. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో.
చూడండి, ఈ విధంగా రావాలి. మనం వీటిని మైదాతో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ ఆ టేస్ట్ అనేది మైదా వేస్తేనే మనం బయట తిన్న టేస్ట్ అనేది వస్తుంది. గోధుమ పిండితో అంత టేస్ట్ అంటే బాగుంటుంది, కానీ మైదాతో చేసినంత టేస్ట్ గోధుమ పిండితో రాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.